తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక పార్లమెంట్ ఎన్నికలు ఇక ప్రచారాలు అయిపోయినాయి. ఇక ఎవరెవరు గెలుపు గుర్రాలు అనేది ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు, చాలా వరకు కూడా నడుస్తూ ఉంది. ఇకపోతే ఇక ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఏదైతే సంచలనాలకు నిలయమైనటువంటి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించినటువంటి నేపథ్యంలో అందరినీ అంటే దాదాపుగా ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా మొత్తానికి చర్చలోకి వచ్చినటువంటి వ్యక్తి ఎవరున్నారు ఉన్నారంటే అది bakka jadson అన్న మాత్రమే. మరి అసలు bakka jadson అన్న ఎందుకు అసలు ఇలా ప్రజల్లోకి వస్తూ ఉన్నాడు? అసలు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలే ఎందుకు నిర్ణయించుకోవాల్సి వచ్చింది? అంటే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి, ఇవన్నీ కాకుండా కేవలం ఎమ్మెల్సీనే ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది అనేటటువంటి అంశాలు కూడా మొత్తం కూడా 7200 news ద్వారా ఇలా క్లియర్గా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎమ్మెల్సీ ఎన్నికలే మీరు నిర్ణయించుకోవడానికి గల కారణం ఏంది?
అంటే నేను ఏది ఆప్షన్స్ పెట్టుకోలేదు. నాకు నేను చేసిన ఉద్యమాల వల్ల నాకు అర్థమైంది అంటే నాకు ఏ టికెట్ ఇయ్యరని కూడా నాకు చాలా రోజులకి తెలుసు. యాక్చువల్గా వర్ధన్నపేట ఎమ్మెల్యే టికెట్ కోసమని గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నా, ఇయ్యరని తెలిసి కూడా ప్రిపేర్ చేసుకున్నా. తర్వాత ఎంపీ టికెట్ అనే అప్లికేషన్ పెట్టలేదు. ఇక డిసెంబర్ 15కెళ్ళే యాదాద్రి భువనగిరిలో నేను ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజే నేను ప్రకటించడం జరిగింది, నేను వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా అని. అదే రోజు పోస్టర్ రిలీజ్ చేసిన. ఆ రోజుకెళ్ళి ఈ రోజు వరకు దాదాపు 570 చిల్లర ఆఫీసులు తిరిగిన, మన హాస్టల్స్ తిరిగిన, బార్ కౌన్సిల్లో చాలామందిని కలిసిన, ఇట్లా వివిధ రకాల సెక్షన్ ఆఫ్ పబ్లిక్తో కలుస్తుంటే చాలా ఎంకరేజింగ్ అనిపించింది. ఈరోజు నాకు రాష్ట్రంలో ఉన్నటువంటి అవకతవకల మీద మొన్నదా జరిగింది, ఆ జరిగిన కుంభకోణాలు ఎక్కడ కూడా ఇప్పటిదాకా నిగ్గు తేల్చలేని పరిస్థితి. అదనంగా ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన ఉద్యోగాలు లేవు. ఈరోజు 100 రోజులలో నేను 100 రోజులలో అన్నీ చేయగలుగుతారా అంటే 100 రోజులలో మరి ఏం చేయలేకుండా 20,000 కోట్ల అప్పు అయితే చేసిండ్రు. ఈరోజు ఏ కనీసము సరే నువ్వు పోస్టులు నింపే అవసరం లేదు, కనీసం ఏ పోస్టులో ఏం ఖాళీలు ఉండే అవన్నా నువ్వు రివ్యూ మీటింగ్ తీసేది ఉండే. 46 జీవో అధికారం రాగానే ఎత్తేస్తాం, 46 జీవో ఊసే ఎత్తలేదు. ఈరోజు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఇవి పోస్టులు 753 పోస్టులు పెట్టిండ్రు. ఈరోజు లక్షల మంది విద్యార్థులు ప్రిపేర్ అవుతాం. రిటైర్మెంట్ ఎంప్లాయీస్ని తొలగిస్తామని చెప్పేసి పెద్ద ప్రకటన చేసిండ్రు. 1448 పోస్టులు రిటైర్డ్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారని చెప్పిండ్రు. ఇవాళ వాళ్ళు దాని మీద చర్యలు లేవు. ఈరోజు ఇటువంటి అనేకమైన అంశాలు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలతోని ఏవైతే ముడిపెట్టుకొని ఉన్నాయో, ప్రజలు ఏవైతే ఇబ్బంది పడుతున్నారో వాటిపైన దృష్టి పెట్టడానికి, వాటిపైన నా వాణిని వినిపించడానికనే నేను కంటెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు మీరేమో ఇప్పుడు ఇన్ని చెప్పారు, ఇన్ని అంశాలు కాంగ్రెస్ పార్టీ తీసుకురాలేదని చెప్పారు. ఇప్పుడు రేపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు మొత్తానికి పర్యటన చేస్తూ ఉంటే ప్రచారంలో కొనసాగుతున్నటువంటి క్రమంలో bakka jadson అన్న నువ్వు చెప్తేనే మేము కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓటేసినాం, నీ వల్లనే మేము అంత కాంగ్రెస్ పార్టీని నమ్మి మోసపోయినాం అని చెప్తే వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి సమాధానం ఏంది?
ఈరోజు అందరం నేను అదే కదా, దానికోసమే ఈరోజు నేను అడుగుతున్నా. మిమ్మల్ని చూసి లేకుంటే మీరు మీరు చేసిన బట్టి సిపాయి పని చూసి ఎవరు ఓటేయలేదు. ఈరోజు మేము చేసిన ఉద్యమాలు దాదాపు 179 కేసులు, అవి కాళేశ్వరం కానీ, మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, టీఎస్పీఎస్సీ కానీ, లేదా ధరణి కానీ, ఇలా అనేకమైన పెద్ద పెద్ద కేసులు 179 కేసులు నేను ఫైల్ చేయడం జరిగింది. ప్రజలు వాస్తవానికి నమ్మిండ్రు, పార్లమెంట్లో చర్చల, పార్లమెంట్ సభ్యులు ఎప్పుడు చర్చలు చేయలేదు, తెలంగాణ అసెంబ్లీలో ఎప్పుడు చర్చ జరగలేదు. అయినా కానీ వీళ్ళు ఇవాటి వరకు కూడా మౌనంగా ఉన్నారు. కాబట్టి నేను దీనిపైన వాణి ఎత్తడానికి పార్టీకి సస్పెండ్ కానీ కూడా ఇవే కారణాలు అడుగుతున్నాను.
అంటే మిమ్మల్ని ఏం పార్టీ నుంచి సస్పెండ్ చేసిన అంటారు. మరొక పక్క ఈ అభ్యర్థులలో ప్రధానంగా చెప్పాలంటే ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి రాకేష్ రెడ్డి గతంలో బీజేపీలో ఉండు, ఆయన నేనే గెలుస్తా, అనుకూలంగా ఉన్నారు, నాకు అంతా యూత్ అంతా నా వెనకాలనే ఉంటారు అని ఆయన చెప్తా ఉన్నాడు. ఇంకో పక్క teenmar mallanna అసలు నాకు పోటీ లేదు, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని కాబట్టి నేను బరాబర్ ఈసారి గెలుస్తా, పోయినసారి రెండో స్థానం వచ్చినా ఈసారి ఒకటో స్థానం, ఇంక అంతకంటే ముందు ఉంటుంది, అంతకంటే ముందు కూడా పోయే అవకాశం ఉంటుందని కూడా ఆయన చెప్తా ఉన్నాడు. మరి ఇంతమంది అభ్యర్థుల్లో మీకు ప్రధాన పోటీ ఎవరు ఇస్తారని మీరు భావిస్తా ఉన్నారు?
ఈసారి నాకు రేవంత్ రెడ్డికే పోటీ. నాకు కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన అభ్యర్థులతో నాకు పోటీ లేదు, లేకుంటే వేరే వాళ్ళతో నాకు పోటీ లేదు. నా ఫైట్ స్ట్రైట్ రేవంత్ రెడ్డితోనే నా ఫైట్. ఇవాటి వరకు గత ప్రభుత్వం ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో మధ్యవర్తులుగా కానీ వారధులుగా కానీ మేము ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏమేమి చేస్తారని మేము చెప్పినామో అవి చేయడంలో అంటే కనీసం రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం కూడా, కనీసం ఆఫీసర్లు ఎవరైతే ధరణి వల్ల నవీన్ మిట్టల్ అనేటోని వల్ల ఈరోజు 1,50,00,000 ఎకరాల భూములు వాళ్ళ చేతిలో ఉన్నాయి, లక్షల ఎకరాల భూములు స్కాములు జరిగినాయి. అటువంటి నవీన్ మిట్టల్ని ఇవాళ ధరణి ఆయన పెత్తనమే నడుస్తూ ఉంది. సందీప్ కుమార్ సుల్తానియా పంచాయత్ రాజ్ రూరల్ డెవలప్మెంట్ ఆయన చేతుల్లోనే ఉన్నది. ఈరోజు రామకృష్ణ ఎడ్యుకేషన్ ఆయన ఫైనాన్స్ మినిస్టర్ ఆయన చేతుల్లో ఉన్నది. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే ఇవాళకి ఫైనాన్స్ మినిస్టర్గా అందరూ ఎవరు భట్టి విక్రమార్క ఫైనాన్స్ మినిస్టర్ అలా నడిచే పెత్తనం అంతా మియా కృష్ణారెడ్డి తమ్ముందే. సోమేష్ కుమార్ కనుసైగల్లోనే ఇవాళకి అసెంబ్లీ మన సెక్రటరియట్ నడుస్తూ ఉంది. ఆయన చెప్పిన వాళ్ళకే ఇవాళకి ఆ స్ట్రక్చర్ అంతా ఆయన ఫ్రేమ్ చేసిన స్ట్రక్చరే ఉంది. ఆయన చెప్పిన వాళ్ళకే పెద్ద పెద్ద పోస్టులు ఇవాళ కూడా ఇవ్వడం జరిగింది.
అంటే రేవంత్ రెడ్డి ఇదేం నడుస్తలేదా?
అంటే రేవంత్ రెడ్డి నడుసులు కాదు, రేవంత్ అంటే వాళ్ళ బీఆర్ఎస్ 2 లెక్కనే ఉంది అని అంటున్నా. ఇది అంతే అంతే ఇవాళ పాలన అట్నే అదే విధంగా ఉన్నది, అది ఆ విధంగా కనబడుతుంది.
బీఆర్ఎస్ 2 అయినా ఇది కాంగ్రెస్ పాలన అంట.
ఈరోజు టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ లీక్ అయిందన్న, లీక్ అయింది, అధికారంలోకి వచ్చినాము. జనార్దన్ రెడ్డి అనేటువంటి ఎందుకు యాక్షన్ తీసుకోవాలి, ఆ జైల్లో ఉండాలి. ఈరోజు ప్రభాకర్రావు అనేటోడు కరెంటు కొనుగోళ్ళ కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు తారుమారైనాయి అని అన్నారు. మీటింగ్ పిలుస్తేనే రానన్నారు, రానన్నోని ఎంక్వైరీ చేసి జైల్లో పెట్టాలి. అసలు బొకే ఇచ్చి నువ్వు ఇంటికి పంపినావు. కాబట్టి ఈరోజు వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకోకపోవడం వల్ల మరి దీనివల్ల మీకు ఏం కనబడుతుంది ఇక్కడ బీఆర్ఎస్ 2 కాకుంటే? కాబట్టి ఈరోజు విద్యార్థులు ముఖ్యంగా 30 లక్షల మంది విద్యార్థులు రోడ్ల పైన నౌకరు లేకున్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు నోటిఫికేషన్ కోసం ఎదురు చూసే పరిస్థితి. కాబట్టి మేము ఖచ్చితంగా దానిపైన మేము పోరాటం చేస్తాం. మేము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది అని మేము అనుకుంటాం. ఎందుకంటే నేను 34 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాను. ఎన్ఎస్యూఐకి వెళ్ళి ఇవాళ వరకు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మెంబర్గా పనిచేసిన. ఈరోజు ఒరిజినల్
అంటే ఇప్పుడు మిమ్మల్ని పార్టీ సస్పెండ్ చేసినప్పటికి కూడా మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ నాయకుని లెక్కనే చూడొచ్చా ప్రజలు?
మీకు అవసరం లేదన్న, చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా అంతటా నేను పార్టీ మారాలి, నా బతుకుదెరువు కోసం నేను పార్టీ మారాలి, నేను బతుకుదెరువు కోసం రాజకీయాలు రాలే, ఏదో చేద్దామని వచ్చిన విద్యార్థి దశలో అప్పటి ఉడుకు రక్తంతో. ఇవాళ వాళ్ళకు మా యవ్వనం దారపోసడం, మా ధనాన్ని దానం పోసడం, మేము సర్వం పార్టీకి మేము సమర్పించాం. ఇదంతా ఉండి కూడా మరి కళ్ళు లేని కబోదు లెక్క ఈరోజు ఏఐసిసి కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంది. అటువంటి పార్టీలో ఇక నాకు పోవాలన్నా కూడా నాకు ఇంట్రెస్ట్ లేదన్న. ఎవడో పార్టీలో బతకనికి వచ్చినోడు, క్యారెక్టర్ లేనోడు, అసొంటోళ్ళు వచ్చి ఈరోజు పార్టీ పైన పెత్తనం చేసుకుంటే మాసును పక్కన జరిపి కేవలం నాకు టికెట్ ఇయ్యొద్దని ఆయనకు రేవంత్ రెడ్డి గారికి ఆయనకు షాడోగా ఉన్న వ్యక్తికి టికెట్ ఇప్పించుకోవడానికి అని నన్ను పార్టీకి సస్పెండ్ చేశాను. ఏఐసిసి మౌనంగా రేవంత్ రెడ్డి గారేనా, వేరే వాళ్ళు రేవంత్ రెడ్డి వేరే ఎవరు లేరు.
అంటే ఎవరి పాత్ర ఉంది అందులో క్లియర్గా? రేవంత్ రెడ్డి.
ఆయన పర్సనల్గా మా అంటే ఉద్యమం అన్నా కానీ లేకుంటే కల్వకుంట్ల కవిత గురించి కానీ వీళ్ళ గురించి కానీ నేను వ్యతిరేకంగా మాట్లాడడం, కేసులు వేస్తాం, ఆయన సస్యమీర ఇష్టం లేకుండా. సరే ఆటి వల్లనే ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. కానీ అయినా కానీ ఆయనకు ఆ కృతజ్ఞత లేదు, ఆయనకి ఇంట్రెస్ట్ లేదు.
మరి మొత్తానికి ఒక పక్కనే teenmar mallanna బరాబర్ ఈసారి 1,00,000 మెజారిటీతో గెలుస్తా అని అఫీషియల్గానే స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నాడు ప్రతి దగ్గరికి ఎక్కడికి పోయినా సరే. మరి దాన్ని ఏ విధంగా చూస్తా ఉన్నారు? మీకు ప్రధాన పోటీ teenmar mallannaతో ఉంటుందా, లేదంటే గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి బీజేపీ అభ్యర్థి, లేదంటే రాకేష్ రెడ్డి ఇంకా ఇతర అభ్యర్థుల నుంచి ఏమైనా ఉండే అవకాశం ఉందా?
అనా నాకు రేవంత్ రెడ్డికే పోటీ, ఎవరితో పోటీ లేదు నాకు. ఇంకోటి, నాకు ఎవరితో పోటీ లేదు.
అంటే ఈ అభ్యర్థులు ఎవరితో లేదంటారా?
ఇంకోటి, పోయినసారి కాంగ్రెస్ పార్టీకి ఎన్నో ఓట్లు వచ్చినాయో ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీకి అన్నే ఓట్లు వస్తాయి.
25,000 ఓట్లు వస్తాయి, 24,000.
కాంగ్రెస్ పార్టీకి అంటున్నా కన్నా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి పోయినసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రెసిడెంట్ ఉన్న నిలబడ్డప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయో ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అంతకంటే తక్కువ ఓట్లు రావచ్చు, అంతకంటే తక్కువ రావచ్చు.
తక్కువ.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కదా, కాంగ్రెస్ పార్టీ అప్పటికంటే ఇప్పుడు ఎందుకు పెరుగుతాయి? అప్పుడు మేము అంత ఉన్నాం కాబట్టి ఆయన అధికారంకి వచ్చేదాకా మేము గుంజుకొని వచ్చినాం. ఈరోజు ఎవరున్నారు? ఈరోజు అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ ఆ అభ్యర్థి ఆయా పార్టీలో పోయి వచ్చిన వాళ్ళని తీసుకొని వచ్చి నువ్వు పెట్టుకున్నావు. నాకు అనా కాంగ్రెస్ పార్టీ పోయిన ఓట్ల కంటే ఎక్కువ ఏమొస్తాయి, వెనక తగ్గుతాయి. ఎందుకంటే పోయినసారి 5,50,000 ఓట్లు దాకుండే, ఈసారి 4,61,000 ఓట్లు ఉన్నాయి. మరి తగ్గుతాయి కాంగ్రెస్ పార్టీకి? నాకు తెలిసి 19,000 18,000 ఆ రేంజ్లలో వస్తాయి ఎక్కువ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు.
ఇప్పుడు మరి చాలా మంది అభ్యర్థులు కూడా పైసల కట్టలు పట్టుకొని వస్తారు. మరి bakka jadson అన్న దగ్గర ఎన్ని ఎన్ని మీరు ప్రచారంలో పోయేటప్పుడు ఎన్ని ఎన్ని కట్టలు ఎత్తుకోబోతున్నారు పైసలన్నీ?
అన్నా ఒకటి నేను చేసిన కమిట్మెంట్తో నేను చేసిన పని, ఈరోజు నా అవసరం తెలంగాణకు ఉండాల్సిన అవసరం, నా వాణి అర్థమైందా? ఈరోజు ఇంతకుముందు మీరు కూడా చూసిండ్రు, కానీ నేను అక్కడికి వచ్చినా అంటే చాలామంది ఏ విధంగా వస్తుండ్రు అనేది, ఈరోజు వాళ్ళ వాణిగా వాళ్ళ గొంతుగా నేను ఉండాలనేది చాలామంది కోరుకుంటున్నారు.
అవును.
కాబట్టి నాకు అంగు ఆర్భాటాలు ఏం లేకుండా ఈసారి ఖచ్చితంగా నేను కౌన్సిల్కి పోతా అన్న. కౌన్సిల్కి పోతా. పోయినసారి ఇండిపెండెంట్ అభ్యర్థికి సెకండ్ ప్లేస్ వచ్చింది, నాకు ఎన్ని ఓట్లు వచ్చినాయో ఆ ఇండిపెండెంట్కు దానికి డబల్ వస్తాయి నాకు.
ఇప్పుడు మీకు దాదాపుగా నామినేషన్ ఫామ్ సబ్మిట్ చేసినటువంటి క్రమంలో జాతీయ నాయకులు కూడా కొంతమంది కలిసిరు.
అదే
ఒకవేళ మిమ్మల్ని జడ్సన్ అన్న మనకి ఎందుకు ఇవన్నీ, మీరంతా మాతో కలిసి పనిచేయండి అని చెప్తే ఏమన్నా పార్టీలకు మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుందా?
జాతీయ నాయకులు ఎవరు, బీజేపీ నాయకులే కదా కలిసిండ్రు. వాళ్ళకు నేను నా పట్ల ఉన్న గౌరవం, లక్ష్మణ్ అన్న కానీ ప్రేమేందర్ అన్న కానీ గౌరవంతో వాళ్ళు కలిసిండ్రు. నేను నా కమిట్మెంట్ ఏందో వాళ్ళకి తెలుసు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు పదవులు ఎంజాయ్ చేసుకుంటా నా కష్టంతోనే, నా రెక్కల కష్టంతోనే ఈరోజు అధికారం ఎంజాయ్ చేస్తుండ్రు వాళ్ళు. కానీ బీజేపీ పెద్ద నాయకులు గుర్తించరు, జాతీయ నాయకులు ఆయన లక్ష్మణ్ వాళ్ళు గుర్తించరు. కానీ వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఎందుకు అడగారంటే నేను వాళ్ళ పార్టీ జాయిన్ కానని తెలుసు. ఆ పార్టీగా నేను ఏ పార్టీలో జాయిన్ కాను, ఎందుకంటే 34 years 34 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాక వేరే కండువా నేను కప్పుకోలేను, నేను ఉండలేను. అట్లానే మళ్ళీ కాంగ్రెస్ కూడా వాపసు పోను. ఉండే నా జాగాలో ఇండిపెండెంట్గా నిలబడతా, గెలిచి ప్రజలు ఆశీర్వదిస్తే నేను ఆ పదవిని నేను అలంకరించుకొని నేను ఊరేగాను. అలా దాదాపు 30 లక్షల మంది విద్యార్థులు నిరుద్యోగులు ఉన్నారు. ఖాళీలు నేను ప్రతి ఖాళీలు ఇదేటట్టు చేస్తా. ఈరోజు రాష్ట్రం 5,71,00,000 కోట్ల అప్పు ఉందని తెలంగాణ మనిషి రోజు రోజుకు అప్పు పెరుగుతూ ఉంది. ప్రతి మనిషి రోజు 2 లక్షల అప్పుకు చేరువలో ఉన్నారు. కాబట్టి ఐఆర్బి ఏదైతే IRB Hyderabad ring road IRB కంపెనీకి ఇచ్చిందో దాన్ని రద్దు చేసుడు కానీ, లేకుంటే మేఘా కృష్ణారెడ్డి ఎత్తుకపోయిన బిల్లుల విషయంలో కానీ, ఈరోజు ప్రతి ఒక్కటి ఆంధ్ర కాంట్రాక్ట్ నిన్న తెలంగాణ ఆత్మగౌరవము, తెలంగాణ ఏది స్వయం పాలన, నీళ్లు నిధులు నియామకాలను పేరుతో తెచ్చుకొని 12 మంది విద్యార్థులు చంపి ఈ పైసలన్నీ దోసుకపోయి మేఘా కృష్ణారెడ్డికి ఏ విధంగా పెట్టిండ్రు. ఆయన ఆ కాంట్రాక్టర్ తీసుకొని మళ్ళీ సబ్ కాంట్రాక్ట్ అదే ఆంధ్రాకి ఇచ్చినాక మరి తెలంగాణ ఎంత తెచ్చుకోవాలని ఏం బీకనికి తెచ్చుకున్నారు తెలంగాణ? ఈ తెలంగాణ పెద్ద విలన్లు, పెద్ద దొంగలు ఎవరంటే మేధావులు. ఆ మేధావులు ఎలా అంటే వేరు నంబర్ 1 కోదండరామ్ అంటాడు. మేఘా కృష్ణారెడ్డి గురించి ఒక్కసారన్నా కోదండరామ్ గురించి కానీ, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కానీ ఇంకెవరన్నా ఏ రోజైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రా అన్న? అసెంబ్లీలో ఒక చర్చ జరిగిందా? నా బీజేపీ కానీ, నా కాంగ్రెస్ కానీ, నా ఎంఐఎం కానీ, నా సిపిఐ కానీ, నా సిపిఎం కానీ, నా బీఆర్ఎస్ కానీ ఎవరన్నా మేఘా కృష్ణారెడ్డి అంటూ తెలంగాణను దోసుకున్నాడు కాళేశ్వరం పేరుతోని మన పైసలు మొత్తం తిన్న ఒక్కడొక పేరైన పేరు తీసిందన్న? ఏం మైకలాలన్నా?
teenmar mallanna గతంలో చాలాసార్లు అన్నాడు కదా
ఏ ఆయన గురించి నేను ఏం మాట్లాడాను? రేవంత్ గురించి నేను కాంగ్రెస్ అభ్యర్థి గురించి మాట్లాడతా.
రేవంత్ రెడ్డి అంటే ఈ అభ్యర్థి గురించి కూడా మాట్లాడరా?
రేవంత్ గురించి అవసరం నాకెందుకన్నా? నాకు ఆయనకైనా అన్నా ఎవ్వరు ఏ రోజు వీళ్ళు ఎవ్వరు కూడా మేఘా కృష్ణారెడ్డి పేరు ఎవ్వరు ఎత్తలే, దోసుకపోయిన రామేశ్వరరావు పేరు ఏ రోజు ఎత్తలే. అర్థమైందా? నేను వీళ్ళ గురించి నేను అసలు మాట్లాడిన మాట, నాకు ఫైట్ నాకు ఫైట్ డైరెక్ట్, నాకు రేవంత్ రెడ్డికి ఫైట్, నాకు ఫైట్ సిద్ధాంతాల మీద ఫైట్, నాకు ఫైట్ దోపిడీ మీద ఫైటు, నాకు ఫైట్ నియామకాల మీద ఫైటు, నా ఫైటు నిరుద్యోగం మీద ఫైటు, నా ఫైటు శ్రీనిధి దోసుకపోయిన పైసల మీద నా ఫైటు అని నా స్పష్టంగా ఉంది అనేది నా స్పష్టంగా ఉన్నది. వాటిపైన మా ఉద్యమం కొనసాగుతుంది, దానిపైన మేము నిలబడ్డాము. అర్థమైందా? మేము దానికి ఎక్కడ కూడా మేము లైన్ తప్పము, గాడి తప్పము. ఈరోజు ఇన్ని రోజులు డిసెంబర్ 15కి వెళ్ళి ఈ రోజు వరకు నేను దాదాపు 50,000 మంది ఓటర్లను కలిసిన, ఎక్కడ కలిసినా కానీ ఇవే ప్రశ్నలు వాళ్ళ నోట్లు వచ్చినాయి, అవే నా నోట్లోకి కూడా వచ్చినాయి. ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ఎక్స్రే మిషన్ పనిచేయదు, ప్రభుత్వ ఆసుపత్రికి పోతే స్కానింగ్ పనిచేయదు, ప్రభుత్వ ఆసుపత్రికి పోతే నాకు ట్రీట్మెంట్ దొరకది. కానీ అదే గవర్నమెంట్ మన ప్రైవేట్ హాస్పిటల్ పోతే అన్నీ దొరుకుతాయి. గవర్నమెంట్ స్కూళ్ళలో టీచర్లు ఉండరు, గవర్నమెంట్ స్కూల్లో బెంచీలు ఉండవు, గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లలు చదివేని భయపడుతున్నారు. ఈరోజు అందులో అన్నం తింటే చచ్చిపోయే పరిస్థితి ఉన్నది. జైల్లో ఉన్న ఖైదీలకు 75 రూపాయలు రోజు అన్నము. భావి భారత పౌరుడు ఎవరైతే హాస్టల్లో ఉంటాడో ఆయనకేమో 35 రూపాయలు అన్నం పెడతావు. జైల్లో ఉన్న ఖైదీకేమో రోజు 75 రూపాయలు అన్నం పెడతావు. భావి భారత పౌరులు నేటి బాలలు రేపు పౌరులు అన్న పిల్లలు చదువుకునేటోళ్ళకే 35 రూపాయలు అన్నం పెడతావు రోజు 3 పూటలు. ఇది ఎక్కడ న్యాయం అన్న? కాబట్టి అనేకమైన అంశాలపైన రేపు ఖచ్చితంగా మేము నిలబడతాం, మేము కొట్టాడతాం, అవి సాధిస్తాం. అది అన్నీ తెలంగాణ పబ్లిక్ మనం నమ్ముతుండ్రు కాబట్టి, మనం నమ్ముతున్నాం కాబట్టి తెలంగాణ పబ్లిక్ నమ్మేటోడు మా కాంగ్రెస్ పార్టీ వద్దు అని చెప్పేసి బయటికి పంపారు.
ఇప్పుడు దాదాపుగా పట్టభద్రులందరికీ కూడా bakka jadson అన్న ఫైనల్గా ఇప్పుడు మిమ్మల్ని మీ గురించి ఎదురు చూస్తూ ఉంటారు ప్రజలంతా కూడా, పట్టభద్రులంతా. అంటే అనేక ప్రధాన రాజకీయ పార్టీలు, జాతీయ పార్టీలు, రాష్ట్ర పార్టీలు, రిజిస్టర్డ్ పార్టీలు ఇవన్నీ విడిచిపెట్టి ఎక్కడో ఇండిపెండెంట్ చేసినటువంటి bakka jadson అన్నకు ఎందుకు ఓటేయాలని సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు వాళ్ళందరికీ ఇచ్చేటటువంటి సమాధానం ఏంది పట్టభద్రులందరికీ లాస్ట్ అండ్ ఫైనల్గా?
ఈరోజు నన్ను చాలా దాదాపు అన్ని పెద్ద పార్టీలు నాకు ఆఫర్ ఇచ్చింది, ఏది ఎమ్మెల్సీ వాళ్ళ పార్టీకి నిలబడాలని. దాదాపు ఇవాటి వరకు ఎందుకు ఆపినంటే నా కోసం ఆపి నిన్నటి వరకు కూడా నేను నో అన్న తర్వాతనే వాళ్ళందరికీ కూడా ఈరోజు బీఫామ్లు వచ్చినాయి. ఈరోజు నేను ఇండిపెండెంట్గా ఎందుకు నిలబడుతున్నానంటే నేను అందరి తరఫున మాట్లాడాలంటే నేను వాళ్ళ పార్టీ తరఫున నిలబడితే మళ్ళీ వాళ్ళు చెప్పినట్టు వినాలి, ఈ పీకులాట ఎందుకు? అందుకని నేను మీ గొంతునే ఉండాలంటే నిరుద్యోగం కానీ ఇప్పుడు నేను చెప్పిన అన్ని వర్గాలల్లో వారి గొంతునే ఉండాలి. ముఖ్యంగా ఈరోజు నేషనల్ ఏది స్కాలర్షిప్స్ ఏవైతే ఫెలోషిప్స్ వచ్చేదో ఢిల్లీకి వెళ్ళి అవి పిహెచ్డి స్టూడెంట్స్ అవి ఆగిపోయినాయి. ఒక ఎస్టీస్ మాత్రం వస్తున్నాయి, కానీ బీసీలకు ఎస్టీలకు తక్కిన అందరూ కూడా ఈరోజు ఆగిపోయినాయి. సో అనేకమైన అంశాలపైన ఈరోజు నిరుద్యోగ ఖాళీల భర్తీ పైన కానీ, లేకుంటే ఏదైతే నిధులు దోసుకపోయినో వాటి గురించి కానీ, ఉన్న అప్పుల గురించి కానీ, ప్రతి దానిపైన నేను మీ వాణినే విని పర్సనల్ గ్రీవెన్సెస్ గురించి, మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా నేను ఇంత ధరణి విషయంలో కానీ మాట్లాడతా. కాబట్టి ఈసారి పదవిని నేను అలంకరించడానికి, నేను పదవితో నేను అలంకరించడానికి పోతాను, పదవిని నేను అలంకరించేటట్టుగా నేను పదవికి వన్నె తీసుకొని వస్తా. కాబట్టి నాకు తెలంగాణ ప్రజలు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను కౌన్సిల్కు పంపాలని చెప్పేసి గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరికీ వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్ ఓటర్స్కు విజ్ఞప్తి చేస్తున్నా.